Nivetha Thomas regular heroine format mass masala commercial చిత్రంలో ఎంచుకోదు. తన పాత్రకు, నటనకు ప్రాధాన్యం ఉండే కథలు మాత్రమే నమ్ముకుంటుంది. వాటికి మాత్రమే ఎస్ చెప్తుంది. చాలా గ్యాప్ తర్వాత 35 చిన్న కథ కాదు అంటూ తెలుగు ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ మూవీ టీజర్ ట్రైలర్ చూస్తుంటే nivethathomas పాత్ర, సినిమా కథ ఎలా ఉండబోతుందో అందరికీ అర్థమవుతుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, పిల్లల చదువుల కోసం ఆరాటపడే తల్లి, పిల్లాడి కోసం తాపత్రయపడే తల్లి పాత్రలో nivethathomas ఎలా నటించింది, ఈ మూవీ ఆడియన్స్కి ఏ మేరకు నచ్చుతుందో అన్నది చూద్దాం. నిజంగానే చిన్న కథ కాదు. చెప్పడానికి చూడడానికి చాలా చిన్నగా ఉన్నా సింపుల్గా అనిపించవచ్చు. మామూలుగా పిల్లలు వేసే ప్రశ్నలకు పెద్దలు సమాధానం చెప్పలేరు. వారి ప్రశ్నలు చాలా సింపుల్గా, మూలాలకు దగ్గరగా, బేసిక్స్ని ప్రశ్నించేలా ఉంటాయి. వాళ్ళకి ఏదో సమాధానం చెప్తూనే ఉంటాం. వాళ్ళు అలా ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు. లెక్కల్లో అందరికీ అనుమానాలు ఉంటాయి. కానీ మా వాడికి లెక్కల మీద అనుమానం సార్ అని చెప్పే డైలాగ్తో ఈ మూవీ సారాన్ని అక్కడే చూపించారు. ఇది రెగ్యులర్ మాస్ మసాలా కమర్షియల్ చిత్రం అయితే కాదు. ఈ మూవీ అందరికీ నచ్చుతుంది. ఓపికగా చూస్తారని కూడా చెప్పలేం. ఓ డిఫరెంట్ సినిమాను మన జీవితాన్ని కాస్త నిదానంగా నెమ్మదిగా చూడాలనుకునే వారికి మూవీ పర్ఫెక్ట్ చాయిస్. అంతేగాని ఐదారు పాటలు, అందులో ఐటమ్స్, నాలుగైదు ఫైట్లు, ఐదారు రొమాంటిక్ సీన్లు కావాలనే వారికి మూవీ సరిపోదు. పిల్లలకు తల్లి ఒడే మొదటికి బడి అనే డైలాగ్ బాగుంటుంది. తల్లి ఎంత నేర్పుగా ఓర్పుగా పిల్లలకి చెబితే అంత గొప్పగా తయారవుతారని చూపించారు. సున్నా పక్కన ఒకటి పడితే ఎందుకు 10 అవుతుంది, 9 కంటే దానికి ఎందుకు విలువ ఎక్కువ అని అరుణ్ అనే అనుమానానికి ప్రేక్షకులు కూడా సరిగ్గా సమాధానం చెప్పారు. కానీ దాన్ని వివరించిన తీరు, అర్థమయ్యే చెప్పే తీరు, ఆ సీన్ అందరినీ ఆకట్టుకుంది. లెక్కల్ని లెక్కల్లా కాకుండా సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలన్న కాన్సెప్ట్ బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా అరుణ్ ప్రశ్నలు, స్కూల్లో మాస్టర్ని ఆట పట్టించే సీన్లు, ఇంట్లో వేసే ప్రశ్నలు, తల్లి చెప్పే సమాధానం ఇలా అన్నీ బాగానే నడుస్తాయి. ఇంటర్వెల్కి సినిమా కాస్త ఎమోషనల్గా మారుతుంది. సెకండ్ హాఫ్లో సీరియస్ మోడ్లో సాగుతుంది. క్లైమాక్స్ ఊహించినట్టుగానే ఉంటుంది. కానీ కాస్త ఎమోషనల్ టచ్ ఉంటుంది. ఈ మూవీ చాలా నిదానంగా స్లోగా సాగుతుంది. ఓటీటీలో మూవీని ఎక్కువగా ఆదరిస్తారని చెప్పొచ్చు. nivethathomas సగటు మిడిల్ క్లాస్ తల్లిగా కనిపించింది. తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. నివేత లుక్స్, యాక్టింగ్ అన్నింటినీ కూడా ఎంతో సహజంగా అనిపిస్తాయి మనకి. పిల్లలు ఎలా ఉండాలని చెప్పించే కథ. పిల్లల ప్రశ్నలకు ప్రవాహానికి అడ్డుకట్ట వేయకూడదని చెప్పే కథ.